హాయ్ హలో నమస్తే, welcome back to our channel Prathibha Nanna Kutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే పిల్లలకి నాకి కొంచెం ఫేస్ మేక్ ఓవర్ ఉంది, అలాగే కొద్దిగా షాపింగ్ ఉంది. అది నేను ఎలా చేస్తాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మాలాంటి కొత్త క్రియేటర్స్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇది బోరింగ్గా అనిపించినట్లయితే స్కిప్ చేసేయండి, మీకు నచ్చితే మాత్రమే చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో నా మాటల్లో ఏమన్నా తేడాగా ఉన్నా కూడా క్షమించండి. సో ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో మా ఇంటిని ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అనమాట బస్ స్టాప్కి. సో అక్కడికైతే నడుచుకుంటూ పిల్లలతో పాటు వెళ్ళిపోతున్నామండి. సో బయటికి వెళ్తే కానీ తెలియదు ఎంత ఎండలున్నాయి, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేది. సో ఇక్కడ పిల్లల్ని వేసుకొని వెళ్తూ ఉన్నాను అనమాట. పిల్లల్ని వేసుకొని లిటరల్గా చెప్తున్నాను, ఎంత కష్టం ఉంటుందంటే అది ఊహించలేమండి. అది అన్విత అయితే కొద్దిగా అర్థం చేసుకుంటుంది, కానీ ఆ తేజస్ మాత్రం అల్లరి అల్లరి పెడుతూ ఉంటాడు. ప్రతి ఒక్క చోట నిలబడుకొని చోట మాత్రం నిలబడుకోడు అనమాట. అది పీకడం ఇది పీకడం చేస్తూనే ఉంటాడండి. వాడు చిన్నప్పటి ఇంకా చాలా తీట్లనమాట. సో అక్కడక్కడ కొట్టించుకొని కూడా కొట్టించుకుంటూ ఉంటాడు, చక్కగా ఒక చోటు కూడా ఉండడనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే నా తేజస్ షాపింగ్ అయితే చేస్తూ ఉన్నానండి. సో ఫంక్షన్స్ ఉన్నాయి, సో బర్త్డేస్ వస్తున్నాయి, ఒకేసారి షాపింగ్ చేద్దామని రెండిటికి అవుతుందని అయితే వచ్చేసానండి. సో ఇంకా దేవనల్లిలో షాప్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఒక రెండు షాపులు అయితే తిరిగాను, ఒకే దాంట్లో కూడా తీసుకోలేదండి నేను. సో ఒక రెండు షాపులు అయితే తిరిగాను అనమాట. సో అదే చూస్తూ ఉన్నాను. ఇక్కడ తేజ్కి అయితే బాగా నచ్చుతాయండి నాకైతే. ఇక్కడ ముందు ఇంకా ఒకే షాప్లోనే తేజ్కి తీసుకుంటూ ఉన్నాము. అది ఒకే ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది బాయ్స్కి అయితే. గర్ల్స్కి అయితే చాలా డ్రెస్సెస్ అయితే ఉంటాయి కదండి, ఒక చోట నచ్చకపోతే ఇంకొకసారి చూద్దాము అనేది కొద్దిగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ అదే చూస్తున్నాను. ఆ తేజస్కి అది చూసేదానికి కూడా ఒక్క చోట మాత్రం ఉండడండి తేజస్సు. భలే అల్లరి పెడుతుంటాడు, కోపం తెప్పిస్తుంటాడు ఒక్కొక్క చోట. సో మీ పిల్లలు ఇంతేనా? పిల్లలంటే మామూలుమే కదండి. సో మామూలుమే, కానీ ఒక్కొక్క చోట విసుగొస్తూనే ఉంటుంది. మీ పిల్లలు ఇలా చేస్తుంటారా? ఇలాగే చేస్తుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మా పిల్లలు ఇలాగే అని. సో ఇంకా ఇక్కడైతే నా తేజస్ది కొద్దిగా షాపింగ్ అయితే అయిపోయింది. నేను మొత్తం అంతా కూడా చూపించట్లేదు, బోరింగ్గా అనిపిస్తుందని. సో ఇంకా అన్వితకండి ఈ ఫ్రాక్ అయితే కొద్దిగా నచ్చిందనమాట. కానీ అన్విత చాలా సన్నగా ఉండడం వల్ల దానికి ఏం వేసినా కూడాను నాకు ఒకలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది సూట్ అవుతుందో లేదో, ఈ పాప సన్నగా ఉంది కదా, వేరే వాళ్ళని చూస్తున్న వాళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో, అది మనకి కొద్దిగా నాకు అనీజీగా ఉంటుందన్నమాట.
సో అక్కడైతే కొద్దిగా డిసప్పాయింట్ అవుతాను. ఇంకా ఎంత పెట్టినా ఆ పాప లావు మాత్రం కాదండి. సో ఆ పాపకు ఫిట్ అయ్యేలాగే బట్టలు కూడా తీసుకోవాలన్నమాట. సో ఇక అన్వి ఇది స్లీవ్లెస్ అనమాట ఫ్రాకు. వద్దమ్మా ఇది నీకు బాగోదేమో స్లీవ్లెస్ కదా అంటే, స్లీవ్లెస్ అంటే స్లీవ్లెస్ వేసుకుంటుందండి, మరి ఇది కొద్దిగానే వచ్చిందనమాట. వద్దులేమ్మా అంత కనిపించిద్ది, చాలా సన్నగా ఉన్నావు కదా నీకు సూట్ అవుతుందో లేదంటే, లేదు మమ్మీ నాకు కావాలి అనేసరికి ఇంకా ఆ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. సో ఇంకా లెహంగా చూస్తున్నాను అనమాట. సో మిడ్డీ పైన జాకెట్ లాగా వస్తుంది కదా, అదైతే చూస్తూ ఉన్నాను. సో ఇంకా అది కూడాను నాకేమో నచ్చట్లేదు, ఇక్కడ స్టాక్ లేదనమాట. సో వేరే షాప్లో చూద్దాం అనుకున్నాను. సో ఒకసారి చూద్దామని చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా నేను చూస్తూ ఉన్నాను, అన్విత అయితే షూట్ చేస్తూ ఉంది. దాంట్లో కూడాను ఇటొచ్చి చూడు ఇటొచ్చి చూడు అని చెప్తూ ఉండి నేను చూస్తూ ఉంటే నేను ఇక్కడ చూ చూస్తూ ఉన్నాను అనమాట డ్రెస్సెస్. సో ఇంట్లో అయితే హస్బెండ్స్ బయటికి షాపింగ్ వెళ్ళినప్పుడు సో ఏం మీరు అంతా ఒకేసారి పని చూసుకొని ఇంటికి లా రాలేరా అని నేను ఎప్పుడు విసుక్కుంటుండేవాన్నమాట. అది ఎత్తుకొని రాలే, ఇది ఎత్తుకొని రాలే, మళ్ళీ వెళ్తావా, ఒకేసారి ఎత్తుకొని రావచ్చు కదా అని ఎప్పుడూ నేను అంటూ ఉండేదన్నమాట. మా ఆయన సింపుల్గా స్మైల్ ఇచ్చి ఊరికే ఉండేవాడండి. నాకు ఇప్పటికీ తెలిసిందనమాట. సో బయటికి వెళితే ఎంత ఎండల్లో ఎంత షాపింగ్ చేస్తాము, ఎంత విసిగొచ్చిద్ది, అప్పుడు సరికి ఇంటికి వెళ్ళిపోదామా అంత విసుగొస్తూ ఉంటుందన్నమాట. సో దానికే కొంతసేపు విసుగొచ్చి మగోళ్ళు కొన్ని కొన్ని తీసుకోకుండా ఇంటికి వచ్చేస్తారని ఇప్పుడు అర్థమైందనమాట. సో పిల్లల్ని వేసుకొని షాపింగ్ వెళ్తే ఎంత రిస్క్ ఉంటుంది అని నేను అప్పుడప్పుడు షాపింగ్ వెళ్ళేదాన్ని అనమాట. సో పిల్లలు లేకున్నప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెళ్ళి అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసేదాన్ని. సో ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళాను కదండి, తేష్కి కటింగు, నాకి కొంచెం పార్లర్లో పని ఉంది, మళ్ళీ పిల్లలకి షాపింగు, మా ఆయనకి ఆఫీస్ ఉంది, నేను పిల్లల్ని తీసుకొని నేను ఒక్కదాన్నే వెళ్ళాలి. సో ఇప్పుడు నాకు అనిపించింది మా ఆయన ఎందుకు స్మైల్ చేస్తారా అని. నేను ఇంటికి వచ్చినాక నువ్వు నీలో ఉండే స్మైల్ దీనికేనా, నువ్వు విసిగించుకుంటావు చెప్తే అనేసి ఇంకా ఇంత స్మైల్లో నువ్వు ఉంటావా, నాకు ఇప్పుడు అర్థమైపోయింది అనేసి నేను చెప్తూ ఉంటే నీకు తెలిసి రావాలి, అందుకే నేను గమ్ కామ్గా ఉండిపోయేవాడిని అని చెప్పాడనమాట మా ఆయన. సో ఇప్పుడైతే షాపింగ్ అయితే అయిపోయింది, బిల్లింగ్ అయిపోయింది. సో ఇప్పుడు వెళ్తున్నామండి, పార్లర్కి అయితే వచ్చేసామన్నమాట. నేను ఎప్పుడు వీక్లీ వన్ లేదంటే టెన్ డేస్ వన్స్ సెల్ఫ్గా నేను చేసేసుకునేదాన్ని ఐబ్రో. ఐబ్రో కానీ ఫేషియల్ కానీ అన్నిటికి కూడా నేను పార్లర్కి అంతగా వెళ్ళనండి. నేను నేనే సెల్ఫ్గా చేసేసుకుంటాను అనమాట. ఆ ఐబ్రో అన్నీ కూడా నేనే చేసేసుకుంటాను. సో నేను బ్యూటీషియన్ అయిన సెల్ఫ్లో కొంచెం నా ప్రాక్టీస్ ఉందండి, అలా నేను అలవాటు చేసేసుకున్నాను. సో ఇక్కడ ఏమైందంటే ఇంకొద్దిగా ఐబ్రో ఒక టూ మంత్స్ ఇంకా వదిలేసాను అనమాట. సో మంచిగా చేయించుకుందాము, కొంచెం ఎక్స్ట్రా అనేది కొద్దిగా షేపు అంతా నీట్గా రావట్లేదు అనేసి నేను ఇంకా పార్లర్కి అయితే వచ్చానండి. నాకైతే డిసప్పాయింట్ అయిపోయాను ఇక్కడ. నేను బ్రాడ్గా చేసుకునేది అలవాటండి నాకు చాలా. ఆమె కొద్దిగా నా ఫేస్కు సూట్ అయ్యేలాగా చేయలేదన్నమాట. ఇక్కడ ఇంకొక ఆమె ఉంటుందండి, ఆమె కూడాను నాకు చాలా బాగా చేస్తుంది. సో ఇంకొక పార్లర్కి వెళ్ళేదాన్ని అనమాట. ఇక్కడ ఆమె లేదంటే నేను అక్కడికి వెళ్ళేదాన్ని. సో ఆ పార్లర్ కూడా క్లోజ్ చేస్తున్నారు. సో ఇంకా ఇక్కడికి అదేమో చెప్తారు కదా, అలా వచ్చేసాను అనమాట. నాకైతే చాలా డిసప్పాయింట్ అయిందండి. సన్నగా చేసేసింది, షేప్లెస్ చేసేసింది అనమాట. సో ఇంకా సరేలే ఇంకా అయిపోయింది అనేసి ఇంకా అక్కడే ఇంకా ఎక్కడో కటింగ్ షాప్ అయితే ఆ తేజ్కి కనిపించేసిందండి. సో కటింగ్ షాప్కి అయితే తోడుకొని వచ్చేసాను అనమాట. సో ఫస్ట్ టైం అండి కటింగ్ షాప్కి అయితే తోడుకొని రావడం. నేను నాకు ఎందుకో తెలియదు, నాకు చాలా బేజారు అవుతుందన్నమాట. మీలో ఎవరికైనా ఇలా అవిందా షేర్ చేసుకోండి. సో నాకు ఇక్కడ బేజారు అవుతుంది. ఇంకా పల్లెల్లో మనకి ఎలా ఉంటుందండి, కటింగ్ షాపుల కంటే బాయ్సే వెళ్తారు అలా కదా. నేను కూడా అలాగే పెరిగాను అనమాట. ఇంకా ఫస్ట్ టైము సో ఇంక అన్నీ నేర్చుకోవాలి, నేను కూడాను బయటికి వెళ్ళి అన్నీ చూడాలి. సో మనం ఇంట్లోనే ఉండేది కాదు అనేసి నేను ఇంకా కటింగ్ షాప్కి కూడా వెళ్ళేసి తేజ్కి కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికే విసుగొచ్చేసిందండి. వాటర్ తీసుకొని పోయిండే వాటర్ కూడా పిల్లలు అన్నీ తాగేశారు. ఇంకా బయట వాటర్ తీసుకుంటే ఇంటికి వస్తే పర్షం పట్టిద్ది, కోల్డ్ కాఫ్ అంతా జాయిన్ అవుతుంది పిల్లలకి బయట వాటర్ తీసుకుంటే. సో ఇక్కడైతే బస్ స్టాప్ దగ్గరే మనకి షుగర్ కేన్ బండి అయితే ఉందండి. తను అయితే షుగర్ కేన్ జ్యూస్ ఒక మూడు ఇవ్వండి అనేసరికి ఆయన కూడా ఫ్రెష్గా అయితే షుగర్ కేన్ జ్యూస్ అయితే మనకి చేసిస్తూ ఉన్నాడనమాట. సో ఇంకా షుగర్ కేన్ జ్యూస్ తాగడంతోనే ఇంకా బస్ కూడా మనకి రెడీగా ఉండిందండి. సో బస్ ఎక్కైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే షుగర్ కేన్ జ్యూస్ అయితే మనకి రెడీ అవుతుంది. నేను చెప్పేది ఏమంటే ఆడోళ్ళు ఇంట్లోనే ఉండకండి, బయటకు వచ్చి ప్రపంచం ఎలా ఉందో చూడండి. ఇంట్లో ఉండే మగవాళ్ళతో షాపింగ్ చేయించుకొని ఇది తీసుకొని రాలేదు అది తీసుకొని రాలేదు అని విసిగించకండి. బయటికి వెళితే కానీ ఎంత విసిగొచ్చిద్ది మనకు కూడా అనేది నాకు ఇప్పుడైతే తెలిసొచ్చింది. సో నాలాగా మీరు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఇది మార్చుకోండి. బయటికి వెళ్తే చాలా రిస్క్ అయితే ఉంటుంది. సో ఇంటికి వచ్చేసామండి. వాళ్ళ డాడీ కూడా ఏమేమి తెచ్చావు అనేసి చూస్తూ ఉన్నారనమాట. చూసి మరీ ఇప్పుడు షాపింగ్ వెళ్ళేది ఉంది. సో ఇదండి ఈరోజు.